హాయ్ అండి, ఈరోజు అయితే నేను డ్యూటీ నుండి రాగానే తినడానికి ఏమీ లేదని చెప్పి సరుకులన్నీ తిరిగేస్తే అందులో సేమియాలు కనబడినాయండి. సేమియాలు ఉన్నాయి కదా, పంచదార ఉంది కదా అని చెప్పి నేనైతే ఇవాళ సేమియా కేసరి చేశానండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, ఇలాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మా అన్నయ్య ఉన్నప్పుడు మా అన్నయ్య చాలాసార్లు చేశాడండి. మా అన్నయ్య వంట మాస్టర్ అండి, మా అన్నయ్య చేసేవాడు. నాకు అప్పటి నుండి సేమియా కేసరి అంటే చాలా ఇష్టం. నాకు ఐడియా లేదు, ఒకసారి ఎప్పుడో చేశాను. అయినా సరే మళ్ళీ మామూలుగా నాకు అంచనా ప్రకారం అయితే నేను చేశాను. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. మెయిన్ దీనికి కావాల్సింది నెయ్యి అండి. నెయ్యి, జీడిపప్పు, సేమియాలు, పంచదార ఉంటే సరిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు సేమియా మన ఇండియా మన ఇండియాలోని పెళ్ళిళ్ళకి ఇదే కదండి ఒకప్పుడు. ఇప్పుడంటే వేయట్లేదేమో కానీ ఒకప్పుడు ఇదే, ఇది లేనిదే ఫంక్షన్లో ఉండేది కాదండి. సేమియా కేసరి అంటే చాలా అందరికీ తెలిసిన విషయమే ఇది. చూసారు కదండి, ముందు నెయ్యి వేసుకొని అయితే ఇలా జీడిపప్పు వేపేసుకొని తీసేసుకోవాలండి పక్కకి. తీసేసుకున్నాక ఆ నెయ్యిలోనే మనం సేమియాలు ఉన్నాయి కదండి, సేమియాలు కొంచెం ద్వారగా వేపుకోండి, వేపుకొని తీసుకోండి. ఎందుకంటే రోజు నాకు ఏదో ఒక స్వీటు తినడం అలవాటండి. దాని గురించి ఈరోజు వచ్చాను. కానీ నిన్నటిదాకా అయితే బీట్రూట్ హల్వా ఉందండి, అది అయిపోయింది. ఈరోజు రాగానే నేను వెతుక్కుంటే ఫ్రిడ్జ్లో బయట వెతుక్కుంటే ఏమీ లేదు. అయితే ఏం చేయాలా అని ఆలోచించే సరుకులన్నీ తీసి, సామాను ఉన్న సరుకులన్నీ తీస్తే సేమియాల ప్యాకెట్ కనబడింది అన్నమాట. అయితే సేమియా కేసరి చేద్దామని చెప్పి అయితే చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది వేడి మీద కంటే చల్లారాక తింటేనే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. చూసారు కదా, ఇలాగా అదే నెయ్యిలోని మీరు వేపేసుకోవాలండి. ఇది ఏం పెద్ద పనేం కాదండి, ఏం కొద్ది ఎక్కువ సరుకులు కూడా ఏం పట్టవు. మన ఇంట్లో దొరికియే, మన ఇంట్లో ఉండియే సేమియాలు మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ సేమియాలే. ఆ పంచదార, సేమియాలు, కొంచెం నెయ్యి, కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్ ఉంటే కిస్మిస్ వేసుకోవచ్చండి. నా దగ్గర కిస్మిస్ గట్టా లేవు కాబట్టి నేనైతే జీడిపప్పు ఉన్నాయండి, జీడిపప్పు అయితేనే నేను వేసుకున్నాను. మీరు ఉంటే కిస్మిస్ ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇంకా ఉంటే వేసుకోవచ్చండి. చూసారు కదా, ఎలాగ అయితే దోరగా వేపుకోవచ్చు. వేపుకొని అందులోనే మీరు ఒక కప్పు అండి, ఒక ఒక కప్పు ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు నీళ్ళ కింద వేసుకోవాలండి. అప్పుడే మీకు జావ అవ్వకుండా బాగా పదునుగా ఉండకుండా అయితే ఉంటుంది. చూసారు కదా, అలా దోరగా వేపుకొని అందులోనే రెండు కప్పులు నీళ్ళు, ఒక కప్పుతో మీరు సేమియా వేసుకున్నారు కదండి, అదే కప్పుతో నేనైతే ఒక కప్పు సేమియాలు వేసాను, ఫుల్గా కూడా కాదు. అదే కప్పుతో నేను రెండు కప్పులు నీళ్ళు అయితే వేసానండి. చూసారు కదా, ఇంకా తక్కువ వేసుకోండి కానీ ఎక్కువ అయితే వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే జావ అయిపోతే దాని టేస్ట్ అనేది మారిపోతుంది. దానికి సమానంగా సరిపడా అయితేనే ఉంటేనే మనకు అన్నీ కరెక్ట్గా వస్తాయండి. అన్నీ కరెక్ట్గా వేసుకుంటే మనకి తినడానికి ఏంటి చూడడానికి ఏంటి చాలా టేస్ట్గా ఉంటుంది.
చూసారు కదండి, ఇదైతే బాగా ఉడకనివ్వాలి. మళ్ళీ పంచదార వేసాకైతే ఉడకదండి, ముందుగానే చూసుకోండి. ఈ వాటర్లోనే మొత్తం సేమియా అంతా ఉడికిపోవాలి. ఉడికిపోయాక అప్పుడు పంచదార వేసుకోవాలండి. దీంట్లో ఉంటే మీరు కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు, లేదంటే కలర్ ఎల్లో కలర్ యాడ్ చేసుకొని వేసుకుంటే చేసుకుంటే చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. చూసారు కదా, ఉడికిపోయిన సేమియాలు ఉడికిపోయినాయండి. ఉడికిపోయినాయి కాబట్టి అదే కప్పుతో పంచదార అయితే మీరు ఒక కప్పు ఒక కప్పు సేమియాలు తీసుకుంటే అందులో ముప్పావు కప్పు కింద పంచదార వేసుకోవాలండి. మరి ఎక్కువైనా బాగోదు, తక్కువైనా కూడా బాగోదు, టేస్ట్ అనేది బాగోదు. మరి ఎక్కువైందంటే ఇంక అసలు తినలేము. సరిగ్గా చూసుకొని కొంచెం తక్కువైనా సరే వేసుకోండి, మరి ఎక్కువైనా బాగోదు. చూసారు కదా, ముందు ఉడికిపోవాలండి. ఉడికిపోయాకైతేనే మనకి బాగుంటుంది. ఈ పంచదారలో ఉడుకుతాయి కదా అని చెప్పి అనుకుంటే పంచదారలో అయితే ఉడకవండి. ముందే ఉడికిపోయిన తర్వాత అప్పుడు ఆ వాటర్ అన్నీ పోయిన తర్వాత అప్పుడు పంచదార వేసుకోవాలండి. చూసారు కదా, పంచదార అయితే ఎలా దగ్గరికి అవుతుంది. అది కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని దగ్గరికి బాగా పంచదార అంతా ఇంకిపోయి దగ్గరికి కొంచెం పొడి పొడిలాడుతూ ఉన్నప్పుడు కలర్ చూసారు కదా, ఆ కలరు కొంచెం ఎల్లో కలర్ అండి. మీరు ఉంటే కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు. కుంకుమ పువ్వు ఎంత వేసినా కలర్ అయితే రాదు కాబట్టి కలర్ అయితే రాదు కాబట్టి కొంచెం ఎల్లో కలరు యాడ్ చేసుకోండి. చేసుకోవడం వల్ల మంచి కలర్ఫుల్ అయితే మనకి వస్తుంది. నేను కొంచెం వేసాను, మళ్ళీ సరిపోలేదని చెప్పి మళ్ళీ కొంచెం అయితే వేసాను. చూసారు కదా ఎంత కలర్గా ఉందో, చాలా టేస్ట్గా చాలా కలర్ఫుల్గా ఉందండి. నేను కలర్ సరిపోలేదని మళ్ళీ కొంచెం వేసానండి. కొంచెం సరిపోలేదని మీరు చూసుకొని సరిపడా వేసుకోండి. కలర్ అయితే ఇలా సరిపడా వేసుకొని బాగా దగ్గరికి అయిపోవాలండి. బాగా దగ్గరికి అయిపోయి ఇంకా నీళ్ళన్నీ ఇంకిపోయి కొంచెం బాగా కొంచెం దగ్గరికి అయిపోయేటప్పుడు దాకా మీరు సిమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. మూత పెట్టద్దు. మూత పెట్టారంటే ఇంకా జావ అయిపోద్దండి. చూసారు కదా, ఇలా దగ్గరికి అయ్యింది. ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం ముందుగా వేపుకొని తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి జీడిపప్పు కిస్మిస్, అవి కూడా తీసుకొని ఇందులో అయితే యాడ్ చేసేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం బాగా ఇంకిపోవాలండి నీళ్ళు అనేది. చూసారు కదా, ఇంకా కొంచెం సేపు ఉంటే ఇది మొత్తం బాగా డ్రై అయిపోద్ది. అలాంటప్పుడు మనం ఈ జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదండి, అవి వేసేసుకొని కలిపేసుకోవడమే. నేను కిస్మిస్ వేయలేదు, ఓన్లీ జీడిపప్పే. ఉంటే ఆలిక్కాయలు పొడి ఉంటుంది కదండి, అవి కూడా వేసుకో కొంచెం వేసుకోవాలి, స్మెల్కి టేస్ట్కి బాగుంటుంది. నేనైతే వేయలేదండి, నాకు ఇష్టం ఉండదు ఆలిక్కాయల పొడి, అందుకని చెప్పి నేనైతే వేయలేదు. మీరు కొంచెం వేసుకోండి, టేస్ట్ అనేది స్మెల్ అనేది చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఇలాగ వేసుకొని కలిపేసుకోవడమేనండి. కలిపేసుకొని ఇంకా దగ్గరికి కొంచెం దగ్గరికి అయ్యాక అయితే స్టవ్ ఆపేసుకుంటే స్టవ్ ఆపేసిన మీకు ఒక ఐదు నిమిషాల్లో మీకు ఎలా కొంచెం ముద్దగా కనిపిస్తుందేమో, కానీ స్టవ్ ఆపేసిన కొంచెం సేపటికి అయితే మీకు చాలా పొడి పొడిగా అయితే కనబడుతుంది, చాలా పొడి పొడిగా అయితే వస్తుంది. చూసారు కదండి, అయిపోయింది లాస్ట్కి. చూసారు కదా, ఇలా పొడి పొడిగా వస్తుంది. నాకు చాలా ఇష్టం అండి ఇలాగా స్వీటు. ఇలాగా ఇంటికాడ ఉంటే నేను పూజలు చేసినప్పుడల్లా ఏ దేవుడికి పెట్టడానికైనా రోజుకి ఏదో ఒక స్వీట్ అయితే చేస్తాను. తెల్ల నూకతో కానీ ఎర్ర నూకతో కానీ ఇలా సేమియాలతో కానీ. ఇంకా ఇక్కడికి వచ్చాక మనకు అన్నీ కుదరదు కదండి, ఎప్పుడో తినడానికి తప్ప. ఆ టయానికి దేవుడికి పూజ చేయడానికి కూడా అవ్వట్లేదు. ఇవాళ ఇలా అయిందండి.